Praise lord. మత్తయి సువార్త 10వ అధ్యాయము 16వ వచనము. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులునై ఉండుడి. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను అని ఇక్కడ యేసయ్య చెప్తున్నారు, శిష్యులతో చెప్తున్నారు. మరి గొర్రెలు అంటే దీనత్వానికి సాదృశ్యం. గొర్రెలు దీన మనసు కలిగినవి, తన కాపరికి లోబడి ఉంటాయండి గొర్రెలు. అయితే యేసయ్య మనందరికీ కాపరి. ఆయనకు మనం లోబడి ఉండాలి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. యేసయ్య తన తండ్రికి లోబడి ఉంటాడు. అందుకనే యేసయ్యకు దేవుని గొర్రెపిల్ల అని పేరుంది. మనం యేసయ్య గొర్రెలము. గొర్రెలంటే ఏదో అపహాస్యంగా తీసుకుంటారు, కానీ గొర్రెల యొక్క తత్వం గమనించినట్లయితే వాటి కాపరి ఎలా చెప్తే అలా నడుచుకుంటాయి అవి. కాబట్టి అవి ఎలా నడిపిస్తే అలా నడుస్తాయి అన్నమాట గొర్రెలు అనేవి. అలా గొర్రె తన కాపరి చెప్పినట్లు అవి నడుచుకున్నప్పుడు అవి క్షేమంగా తమ గమ్యానికి అవి చేరుకుంటాయి. మనం కూడా అలాగా యేసయ్య చెప్పిన మాటని యేసయ్య మార్గాల్లో నడుచుకుంటే మనం కూడా తప్పిపోకుండా తొట్టిల్లిపోకుండా మన ప్రయాణం అనేది క్షేమంగా నడుచుకుంటుంది. అయితే ఇక్కడ ఈ మన కాపరి, మన యేసయ్య మంచి కాపరి, గొర్రెల గొప్ప కాపరి, మంచి కాపరి అని ఉంటుంది కదండి. ఆయన మంచి కాపరి. మన కోసం ఆయన ప్రాణం పెట్టారు, కానీ మన ప్రాణాలు ఆయన తీసుకోరు. మన ప్రాణాన్ని రక్షించడానికి యేసయ్య మన కోసం ఆయన ప్రాణాన్ని త్యాగం చేశారు, ఆయన రక్తాన్ని కార్చారు. కాబట్టి మంచి కాపరి అయిన యేసయ్యందు విశ్వాసం ఉంచి పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులనై ఉండాలి అని యేసుప్రభుల వారు చెప్తున్నారు. కాబట్టి ఈ పాపపు లోకంలో తోడేళ్ల మధ్య అంటే మరి మనం ఈ పాపపు లోకంలో ఉన్నాం. తోడేళ్ళు అంటే సాతానికి సాదృశ్యం అన్నమాట. ఆ సాతాను బంధకాల్లో ఉన్నాము. మరి అపవాది భూమి మీద తిరుగుతున్నాడు. కాబట్టి వాడి మార్గంలోనికి వెళ్ళిపోకుండా వాడు ఏంటంటే పాపంలోకి లాగేయాలని చూస్తాడు. కానీ మరి మనం యేసయ్య బిడ్డలమైన మనము వివేకం కలిగి నిష్కపటమైనటువంటి మనసుతో ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. గర్విష్ఠుల వలె అహంకారుల వలె ఉండకూడదు. పాములు చాలా వివేకం కలిగినవండి. పాములు దేవుడు వాటికిచ్చిన స్థితిని బట్టి అవి దాక్కుని ఉంటాయి. దేవుడు వాటికి ఇచ్చిన స్థితిని బట్టి అవి మనుషులకు కనిపించకుండా ఎక్కడో దాక్కుని ఉంటాయి అన్నమాట. పావురాలేమో ప్రేమకు సాదృశ్యం, పాములు వివేకానికి సాదృశ్యం అండి. పావురాలు ప్రేమకు సాదృశ్యం. పావురం తన జత పావురాన్ని ప్రేమించిందంటే అది చనిపోయేంత వరకు ఆ పావురాన్ని విడిచిపెట్టదని నేను తెలుసుకున్నాను. కాబట్టి అటువంటి స్వచ్ఛమైన ప్రేమ కలిగి ఉంటుంది అనమాట పావురం. అలాంటి ప్రేమ కలిగి నిష్కపటమైన మనస్సుతో ఉండాలి. దుర్బుద్ధి, దుష్టాలోచన, అసూయ, ద్వేషము ఇవన్నీ అపవాది క్రియలు అనమాట. కాబట్టి పరిశుద్ధత కలిగి ఉండాలన్నమాట. మరి అటు విధానంలో అందరం నడుచుకున్నప్పుడు దేవుడి దీవెనలు పొందుకుంటామండి. మరి అలా ఉండాలని యేసయ్య చెప్తున్నారు. కాబట్టి ప్రతి విషయమందు దేవుని మీద ఆధారపడుతూ, దేవుని సహాయం తీసుకుంటూ, మరి సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా, వివేకం కలిగి, వినయం కలిగి, బుద్ధి కలిగి, జ్ఞానం కలిగి, ప్రేమ కలిగి నడుచుకోవాలి. మరి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దేవుడు అటు విధానంలో నడిపించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.